యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనం. ఎవరన్నా గట్టిగా చదవగలిగిన వారు ఉంటే చదవలసింది కోరుతున్నాను.
మూడో వచనం.
మూడవ వచనం.
చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును. నీవు మరలా తంబూరలను వాయింతువు, సం సంభ్రమపడువారి నాట్యములతో కలిసెదవు.
ఆమేన్.
నీవు.
చాలండి. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడండి? చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను. యెహోవా ఏమంటున్నాడు ఇక్కడ? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని. మనందరికీ తెలుసు యిర్మీయా భక్తుడు ఎవరండి? పెద్ద ప్రవక్త. ప్రవక్తలందరిలోనూ పెద్ద ప్రవక్తగా యిర్మీయా భక్తుడు ఉన్నాడు. అంతేకాదు, దేవుడు యిర్మీయాని చిన్న వయసులోనే పిలుచుకున్నప్పుడు యిర్మీయా అంటాడు కదా, ప్రభువా నువ్వు ఇజ్రాయేల్ ప్రజల మధ్యకెళ్ళి నన్ను వాక్యం చెప్పమంటున్నావు, నేను చిన్న పిల్లోడిని కదా, నేను వెళ్ళి ఎలా వాక్యం చెప్తాను, అమ్మో నేను వెళ్ళను అని చెప్పనని దేవుడితో సంభాషించిన విధానాన్ని బట్టి దేవుడు అంటాడు, అదిగో యిర్మీయా నువ్వు బాలుడు అనొద్దు, నేను నిన్ను ప్రవక్తగా అభిషేకించా, నేను నిన్ను ప్రవక్తగా ఎన్నుకున్నా, కాబట్టి నీ నోట నా మాటలు ఉంచాను, నువ్వు వెళ్ళి నేనేం చెప్పమన్నానో అది వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజలకి చెప్పు అని చెప్పనని యిర్మీయాతో చిన్నప్పుడే దేవుడు మాట్లాడినట్లుగా పరిశుద్ధ లేఖనాలు చెప్తా ఉన్నాయి. అయితే ఏషియా కాలంలో యూదా జనాంగానికి సంబంధించిన రాజు పరిపాలన కాలం ఈ యిర్మీయా ప్రవక్త దేవుని కొరకు బలంగా పనిచేశాడు. అయితే యిర్మీయా ప్రవక్తని ఏమంటారు అని అంటే కన్నీటి ప్రవక్త అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ప్ర-, పెద్ద ప్రవక్తల్లో ఒక అతనుగా ఉన్నాడు. అదేవిధంగా ఇజ్రాయేలు ప్రజల కొరకు దేవుడు తన్ను పిలిచిన పిలుపు కొరకు నిరంతరం శ్రమిస్తూ ఇజ్రాయేలు ప్రజల కొరకు ఏడుస్తూ కన్నీరు కారుస్తూ వాళ్ళ యొక్క జీవితాలు కట్టబడాలని, వారి యొక్క జీవితాలు మార్చబడాలని యిర్మీయా ప్రవక్త తన యొక్క మరణాంతరము వరకు కూడా దేవుడు చెప్పిన మాటను బట్టి దేవుడు చేసిన ఆ వాగ్దానాన్ని ఆ ప్రజలకి ప్రకటించడం నిమిత్తము ఎంతో ప్రయాసపడి ఇజ్రాయేల్ ప్రజల కొరకు సేవ చేశాడు. అయితే చాలా కాలం తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఏమని ర-, రచన రాసి రాయబడి ఉందంటే, చాలా కాలం క్రిత యెహోవా వాక్కు ప్రత్యక్షమైందంట. ఆ కాలంలో దేవుని యొక్క ప్రత్యక్షత అరుదుగా ఉండేది, తక్కువగా ఉండేది. వారి యొక్క భక్తులకి మాత్రమే అది సంభవించేది. ఈరోజు మనము నూతన నిబంధన కాలంలో ఉన్నాం కాబట్టి దేవుణ్ణి మనము ప్రార్థించిన వెంటనే, దేవుణ్ణి మనము ఒక మాట అడిగిన వెంటనే మనకి దేవుడు వెంటనే జవాబిచ్చే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ పాత నిబంధన కాలంలో ఆయన యెహోవా దేవుడిగా పిలువబడ్డాడు కాబట్టి ఆ యొక్క ప్రత్యక్షత అనేది వాడు పొందుకోవడం ప్రవక్తలు అరుదుగా ఉండేదన్నమాట. ఆ టైంలో యిర్మీయాకి వాక్కు, దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమైంది. అంటే దేవుని యొక్క వాక్కు యిర్మీయా దగ్గరికి వచ్చి ఏమని చెప్తుందంటే, ఇజ్రాయేల్ ప్రజలకి యిర్మీయా నువ్వు ఈ మాట చెప్పు. ఏ మాట చెప్పాలి అని అంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అందుకే విడువక నీ ఎడల కృప చూపిస్తున్నానన్న మాట, ఈ మాటను తీసుకెళ్ళి నువ్వు ఇజ్రాయేల్ ప్రజలకి చెప్పు అని చెప్పనని యిర్మీయాకి దేవుడి దగ్గర నుంచి ఒక మాట అనేది వచ్చిందనమాట. అయితే దేవుడు ఈరోజు ఏంటి శాశ్వతమైన ప్రేమ? లోకంలో చాలా ప్రేమలు ఉన్నాయి కదండి. తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ, తల్లి బిడ్డల ప్రేమ, లేదంటే కనుక భర్త ప్రేమ, భార్య ప్రేమ, లేకపోతే బంధువుల ప్రేమ, రక్త సంబంధికుల ప్రేమ, స్నేహితుల ప్రేమ. అలాగే యవ్వన కాలంలో ఉన్న బిడ్డలు ఈ రోజుల్లో చాలా మంది చెడిపోతున్నారు యవ్వన కాలపు ప్రేమలు. ఈ ప్రేమలన్నీ మనకి లోకంలో తెలుసు. అయితే ఏంటి శాశ్వతమైన ప్రేమ అని అంటే, ఆ శాశ్వతమైన ప్రేమ నిన్న అలానే ఉంది, ఈరోజు అలానే ఉంది మన మీద, రేపు కూడా అలానే ఉంటది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనుషుల ప్రేమ కొంతవరకు మాత్రమే మారచ్చు, కొంత మట్టుకు మాత్రమే ఉండొచ్చు. పెళ్ళైన దినాల్లో భర్త భార్యని బాగా ప్రేమిస్తారండి, భార్య భర్తని బాగా ప్రేమిస్తారు. బిడ్డలు పుట్టిన వెంటనే ఆ ప్రా-, ప్రేమ ఎటు షిఫ్ట్ అవుతుంది? బిడ్డల మీదకి షిఫ్ట్ అయిపోతుంది, బిడ్డల మీదకి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. ఇక తల్లికి బిడ్డలంటే ఇక ప్రేమ పుట్టుకొచ్చేస్తుంది. ఇక సర్వస్వం కూడా ఆ బిడ్డల కోసమే బ్రతుకుతున్నట్టుగా తల్లి ప్రేమని అటు భర్త నుంచి ఇటు బిడ్డల మీదకి షిఫ్ట్ చేస్తుంది. అయితే ఇలాంటి మనుషుల ప్రేమ, లోకంలో ఉన్న ప్రేమ మారుతుంది, కానీ దేవుని ప్రేమ అనేది ఎన్నడూ మారనే మారదు. అయితే అది నిన్న ఒకలానే ఉంది, ఈరోజు ఒకలానే ఉంది, రేపు కూడా ఒకలానే ఉంటది. దేవునికి స్తోత్రం. అయితే ఈ మాట ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఇక్కడ దేవుడు ప్రత్యేకంగా ఇజ్రాయెల్ ప్రజలతో ఏమని చెప్తున్నాడంటే, ఒక వాగ్దానాన్ని వారికి ఇస్తూ ఉన్నాడు. ఇజ్రాయెల్ ప్రజలకి వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఏమని? ఆ వాగ్దానం ఎలా చేస్తున్నాడంటే, తన దేవుడై ఉండి తన స్వభావాన్ని తాను కనపరుచుకుంటూ, నేను ఇలా ఉన్నాను, నేను మాట తప్పని దేవుడను, నేను ఎన్నడూ మార్పు లేని వాడను అని చెప్పనని తనను తాను ఇజ్రాయేలు ప్రజలకి ప్రత్యక్షపరుచుకుంటూ తన ప్రేమ వారి మీద ఎలా ఉందో మరొక్కసారి యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అన్నమాట.
చాలాసార్లు మనం కూడా అనుకుంటూ ఉంటాం, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడా, దేవుడు నన్ను వదిలేశాడా, ఒకవేళ దేవుడు నా జీవితంలో ఉంటే ఇలా జరిగేదంటారా అని అనుకుంటుంటాం. కానీ కాదండి, దేవుడు ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజల మీద ఎంత ప్రేమ అయితే చూపించాడో, కొత్త నిబంధన కాలంలో ఆ జ్యేష్ఠత్వాన్ని మనం ఆయన బిడ్డలుగా ఆయన కృప కిందకు వచ్చి పొందుకున్నాం కాబట్టి ఈరోజు మన పట్ల కూడా దేవుడు అంతే ప్రేమను కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈరోజు మనతో కూడా అంటున్నాడు కదా, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను, నిన్న ప్రేమించాను, ఈరోజు ప్రేమిస్తాను, ఇక ముందు కూడా ప్రేమిస్తాను. నా ప్రేమకి అంతు లేదు, అంతము లేదు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎవరు ప్రేమిస్తారండి అంత బాగా మనల్ని? అదే విధంగా అంటున్నాడు, అందుకే నేను నీ ఎడల కృప చూపిస్తున్నాను అని చెప్పి చెప్తున్నాడు. ఏంటంట, ఏం చూపిస్తున్నాడంట అండి? కృప చూపిస్తున్నాడంట. అయితే ఏంటి శాశ్వతమైన ప్రేమ? షరతులు లేని ఆ యొక్క ప్రేమ, అదేవిధంగా ఎన్నటికీ అంతం కాని ఆ ప్రేమ దేవుని యొక్క స్వభావాన్ని ఈరోజు మనకి చూపిస్తా ఉంది. ఏంటండి దేవుని యొక్క స్వభావం చెప్పండి? పాత నిబంధన కాలంలో అబ్రహాముకి, హాగర్కి దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఎలా? ఎల్షడాయ్, ఎల్రోహి, ఉన్నవాడును అనువాడును అని చెప్పాడు మోషేతో. మోషే అడిగాడు కదా, ప్రభా నన్ను ఇజ్రాయేల్ ప్రజల మధ్యకి నువ్వు పంపిస్తున్నావు, విడిపించుకొని తీసుకురమ్మంటున్నావు ఫరో దగ్గర నుంచి, నిన్ను పంపించిన వాళ్ళు ఎవరంటే నేనేం చెప్పాలి? ఆ ముళ్ళ పొద దగ్గర దేవుడితో సంభాషణలో మోషే అడిగినప్పుడు మోషేతో అంటున్నాడు కదా, మోషే నేను ఉన్నవాడను అను అనువాడనని చెప్పెళ్ళి అని చెప్పనని దేవుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు దేవుడికి ఎన్నో నామాలు ఉన్నాయండి. ఈరోజు దేవుడికి మనం తండ్రి అని పిలిస్తే పలుకుతాడు, అబ్బా అని పిలిస్తే పలుకుతాడు, ఆ లేదంటే ఒక స్నేహితుడిగా నువ్వు అనుకుంటే పలుకుతాడు, లేకపోతే నీ సన్నిహితుడుగా నీ నీ యొక్క బంధువుగా అనుకుంటే నిన్ను వెనువంటనే వచ్చి ఆయన పలికే దేవుడు ఉన్నాయి. అయితే అంటున్నాడు కదా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుకే నేను నీ ఎడల కృప చూపిస్తాను అంటున్నాడు. అయితే చాలాసార్లు ఏంటి విడువక కృప చూపించడం అంటే, ఎప్పుడైతే మనం మన హృదయాల్లో పశ్చాత్తాపాన్ని కలిగి ఉంటామో, ఎప్పుడైతే మన హృదయాల్లో ప్రభువా నేను బలహీన పడిపోతున్నాను, నేను నీకు దూరం అయిపోయాను, నా వల్ల కావట్లేదు, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని మన యొక్క హృదయాలు తెరచి దేవునికి మొర్రపెట్టినప్పుడు, ఎప్పుడైతే మన యొక్క హృదయాలు మార్పు చెంది పశ్చాత్తాప భావం మనలో కలిగినప్పుడు ఆ యొక్క భావన దేవుడు గుర్తించి దేవుడు అంటున్నాడు కదా, మన ఎడల కృప చూపిస్తాను అంటున్నాడు. దేవుడు కృప చూపించాలి అని అంటే మనకేం కావాలండి? మనలో పశ్చాత్తాప భావం అనేది రావాలి. ఒక క్షమాపణ గుణం అనేది మనలో కలిగినప్పుడు దేవుడు మన ఎడల విడువక కృప చూపిస్తూ ఉంటాడు. ఎందుకనంటే మనం మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడని భక్తుడైన దావీదు సెలవిస్తా ఉన్నాడు తన కీర్తనల గ్రంథంలో. అంతేకాకుండా దేవుడు తన ప్రజల్ని అరణ్యంలో ఉండి నడిపించాడు. కనాను దేశం, వాగ్దాన దేశానికి మోషేను పంపించినప్పుడు ఇజ్రాయేలు ప్రజలు ఎంత విసిగించారు, ఎంత విసిగించారు. దేవుడు ఆ నీవే దేవుడు అయ్యా, నువ్వు తప్ప ఎవరు లేరు ప్రభువా అని చెప్పనని మోషే చేసిన అద్భుత కార్యాలను చూసి నువ్వు తప్ప మాకెవ్వరు వద్దయ్యా అని చెప్పనని అన్నారు. మళ్ళా ఐగుప్తులో నుంచి వచ్చిన ఆ యొక్క ఫుడ్, ఐగుప్తులో నుంచి వచ్చిన ఆ యొక్క ధనము, ధాన్యము, ఆహారము, పూరేళ్ళు, మాంసము అన్నీ గుర్తొచ్చి మళ్ళా మోషే మీద అరణ్యంలో సణిగారు వాళ్ళు. అయినప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టాడా అండి? ఎక్కడా విడిచిపెట్టలా. ఒక ఒకానొక సందర్భంలో మోషేకి విసుగొచ్చింది. సాత్వికుడు, ఈ భూమి మీద మోషే అంత సాత్వికుడు ఎవ్వరు లేరని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు.